Raghunandan Rao గారు, పుష్ప 2 మూవీ దేశవ్యాప్తంగా కూడా ఒక సంచలన విజయం నమోదు చేసింది. అంతకంటే ఆ పుష్ప బెనిఫిట్ షో సందర్భంగా జరిగిన సంఘటన, రేవతి మృతి చెందడం, ఇది ఇంకా సంచలనంగా మారింది. తెలంగాణలో అదొక హాట్ టాపిక్గా మారింది గత వారం రోజులుగా కూడా. ఏంటి ఈ వ్యవహారాన్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? ఎందుకు అల్లు అర్జున్ని కాంగ్రెస్ టార్గెట్ చేసిందని బీజేపీ భావిస్తుంది? బీజేపీ అల్లు అర్జున్కు బేషరతుగా మద్దతిస్తూ బీజేపీ నేతలంతా వరుసపెట్టి అల్లు అర్జున్ అరెస్టే చేయడం కరెక్ట్ కాదని ఎందుకు అంటున్నారు? అసలు ఏంటి మీ బీజేపీ లైన్ ఏంటి?
కళ్యాణ్ గారు నమస్కారం. 10TV ప్రేక్షకులందరికీ నమస్కారం. సో ఇక్కడ జరిగినటువంటి అంశాల విషయం లోపల కొంత స్పష్టత తెలంగాణ సమాజానికి ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ మీద, మా మీద, అందరి మీద ఉందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. కళ్యాణ్ గారు, ఒకవేళ అల్లు అర్జున్ గారు కోర్టులో కేసు ఉన్నప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం తప్పైతే, అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ని ఖండిస్తూ సివి ఆనంద్ గారు, హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ గారు మాట్లాడడం కూడా అంతే తప్పు అవుతుంది. When the matter is pending before the court అంటే అల్లు అర్జున్ గారు మాట్లాడొద్దు అంటే సివి ఆనంద్ గారు కూడా మాట్లాడొద్దు, రఘునందన్ రావు కూడా మాట్లాడొద్దు, కళ్యాణ్ కూడా మాట్లాడొద్దు. సో అల్లు అర్జున్కి ఒక న్యాయం, సివి ఆనంద్ గారికి ఒక న్యాయం, రఘునందన్ రావుకి ఒక న్యాయం, కళ్యాణ్ గారికి ఇంకొక న్యాయం ఉండదు. సో బేసికల్గా ఒక సంఘటన జరిగింది. జరిగినటువంటి సంఘటన దురదృష్టకరమైనటువంటి సంఘటన. మృతురాలు రేవతిని ఆదుకోవాల్సినటువంటి సామాజిక బాధ్యత అటు మీడియా, ఇటు రాజకీయ పార్టీలు, అటు సినీ పరిశ్రమ అందరి మీద కూడా ఉందనేది నిర్వివాదమైనటువంటి అంశం. సినీ నిర్మాత కానీ సినీ హీరో కానీ రేవతి కుటుంబానికి మద్దతుగా నిలిచి శ్రీతేజ ఖర్చు, హాస్పిటల్ ఖర్చునంతా మేమే భరిస్తాం, భవిష్యత్తు లోపల వారి కుటుంబానికి జరిగినటువంటి నష్టానికి మేము అండగా నిల్చుంటామని ఒక మాట సినీ నిర్మాతలు ఇచ్చిన అల్లు అర్జున్ గారు ముద్దాయి అయినారు కాబట్టి సినీ నిర్మాతల నుంచి వచ్చుంటే మరికొంత బాగుండేది. కానీ వాళ్ళకి ఇంత గొప్పగా రాజకీయాల మీద అవగాహన లేకపోవడం వలనో ఇతరత్ర కారణాల వలనో వాళ్ళ నుంచి అలాంటి స్పందన రాలేదనేది వాస్తవం.
అంటే రఘునందన్ గారు ఇప్పుడే అంటే మీకు అప్డేట్, మీకు ఒక చిన్న అప్డేట్, సినిమా నిర్మాత కూడా ఇప్పుడే 50 లక్షల రూపాయలు ఏదో ఇచ్చొచ్చినట్టున్నారు.
సో మృతురాలిని ఎవరు చేసినా ఏం చేసినా తిరిగి తీసుకురావాలి.
అది కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి వెళ్ళి.
కళ్యాణ్ గారు, నాదొక విజ్ఞప్తి మీకు. అసెంబ్లీలో శ్రీతేజ కుటుంబానికి మేము 25 లక్షలు ఇచ్చినామని గొప్పగా ప్రకటించుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను సూటిగా మిమ్మల్ని మీ ద్వారా ఒక ప్రశ్న అడగదలుచుకున్న the great Komatireddy Venkatareddy గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి. ఇప్పుడు హాస్టళ్లలో, గురుకులాలలో పురుగుల మందు తిని పాయిజన్ వచ్చి, ఎలుకలు గరిచి, పాములు గరిచి రకరకాల కారణాల చేత సుమారు 42 నుంచి 52 మంది విద్యార్థులు చనిపోయినారు, తల్లులకి కడుపు కోత వచ్చింది. వాళ్ళంతా బడుగు బలహీన వర్గాలకు సంబంధించి తల్లులకి దూరంగా ఉండి హాస్టల్లో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు వాళ్ళు. నిజంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి రాష్ట్ర ప్రభుత్వానికి గొప్ప విశాల హృదయం, మానవతా హృదయం ఉండి శ్రీతేజకి 25 లక్షలు ఇచ్చి ఆదుకున్నది ప్రభుత్వం అని చెప్పుకుంటున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం గురుకులాల్లో చనిపోయినటువంటి చిన్న పిల్లల కుటుంబాల తల్లిదండ్రుల్ని కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ఎందుకు పరామర్శించలేదు? ఆ గురుకులాలకు సంబంధించి హాస్టల్లో ఉండి చనిపోయినటువంటి 42 లేదా 52 మంది విద్యార్థులకు సంబంధించినటువంటి కుటుంబాలని ఒక్క కాంగ్రెస్ ఎమ్మెల్యే కానీ ఒక్క కాంగ్రెస్ మంత్రి కానీ సందర్శించిండా కళ్యాణ్ గారు? ఒక సినిమా హీరోను అరెస్ట్ చేసి ఆ అరెస్టు సందర్భంగా జరిగినటువంటి ఎపిసోడ్ విషయంలో ఎంఐఎం ఎమ్మెల్యేతో ఒక ఆయనతోటి అసెంబ్లీలో ప్రశ్న అడిగిపించుకొని దానికి ముఖ్యమంత్రి గారు 20 నిమిషాలు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ లోపల సమాధానాలు చెప్పి ఎటు తీసుకుపోతున్నారు మీరు సమస్యల్ని? అసెంబ్లీలో ఒక మరణం గురించి చాలా గొప్పగా ముఖ్యమంత్రి గారు స్పందించినారు. మరి ప్రజాపాలన అని చెప్పుకుంటున్నటువంటి మీ 13-14 నెలల పాలనలో విద్యార్థులు చనిపోయినరు, రైతులు చనిపోయినరు, చాలామంది రకరకాలైనటువంటి కారణాల చేత చనిపోయారు కదా కళ్యాణ్ గారు. ఇదే రీతి లోపల మీ హృదయ స్పందన ఎందుకు లేదు? కోమటిరెడ్డి గారు మీరు ఎందుకు స్పందించలేకపోయినరు? మీ నల్గొండ జిల్లాలో చనిపోయినటువంటి రైతుల కుటుంబాలను ఎన్నడన్నా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పరామర్శించిర్రా? లేదా రేవంత్ రెడ్డి గారు పరామర్శించిర్రా? పోనీ హాస్టళ్లలో ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు జరుగుతున్నాయని రోజు ఉడకని అన్నమని, పాసిపోయిన అన్నమని, పురుగులు వచ్చిన అన్నమని రకరకాలుగా వస్తుంది. ఒక్క రోజన్న ఒక ఎమ్మెల్యే, ఒక కాంగ్రెస్ మంత్రి, ఒక కాంగ్రెస్ ఎంపీ పోయి ఒక్క సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో పడుకొని వాళ్ళతో కలిసి భోజనం చేసి మేము మీకు అండగా ఉంటామని చెప్పిండ్రా కళ్యాణ్ గారు? ఎస్, మేము బాధ్యత గల వ్యక్తులుగా, బాధ్యత గల మెదక్ ఎంపీగా నేను నిన్న ఈ రాష్ట్ర గవర్నర్ గారితో కలిసి కొల్చారం అనేటువంటి ఒక రెసిడెన్షియల్ స్కూల్కి వెళ్ళినాం, కలిసినాం, విద్యార్థులతోటి ఇంటరాక్ట్ చేసినాం, ఒక 2 గంటలు స్కూల్లో పిల్లలతో గడిపినాం. ఈ పని కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఎందుకు చేయలేకపోతున్నారు కళ్యాణ్ గారు? కాంగ్రెస్ పార్టీ ఏం చేసినా రాజకీయం.